Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా దయచేసి వీడియోని మీరు పూర్తిగా మీరు చూడండి. నా రిక్వెస్ట్, చాలామంది కూడా కాల్స్ అయితే కనుక మీరు చేస్తూ ఉన్నారు. సో దయచేసి మీరు కాల్స్ చేస్తున్నటువంటి వాళ్ళకి నా రిక్వెస్ట్ అండి, వాట్సాప్ నంబర్ ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది. నా వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి దయచేసి. ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ మీకు మొదటి లిస్టు విడుదలయ్యింది, రెండవ లిస్టు నిన్న సాయంత్రం విడుదలయ్యి, సో నేను ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా మరి ఈరోజు సాయంత్రానికల్లా నాకు తెలిసినంత వరకు దాదాపుగా 2000 మందికి పైగానండి, 2000 అబవ్ పైగా అయితే కనుక కాల్ లెటర్స్ అనేది ఆల్రెడీ రావడానికి సిద్ధంగా ఉన్నాయని జనరేట్ అయినటువంటి పరిస్థితి నాకైతే కనుక నేను ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా మీరు యూట్యూబ్లో ఒకసారి మీరు చూసుకోండి, సోషల్ మీడియాలో అసలు ఎవరైనా మీకు కనీసము ఈ యొక్క లిస్టు వస్తుంది, లేదు ఈ ర్యాంకులకు వస్తాయని ఎవరైనా చెప్పారా? ఒకటి ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఎప్పుడు నేను మీ మంచి కోసమే చెప్తున్నా, ఓకేనా? అలాగే మా పాప వన్ అండ్ ఓన్లీ. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా, సార్ ఏంటి సార్ మళ్ళీ మీరు మీ పాపను తీసుకొచ్చారని అడుగుతారు. ఎందుకంటే ఐఏఎస్ ఆఫీసర్లు అలాగే టీచర్స్ కానీ వారి యొక్క పిల్లల్ని కూడా తీసుకెళ్తే వాళ్ళకు ఉండేటువంటిది. అలాగే నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఒక రీజన్, చాలామంది కింద మళ్ళీ కామెంట్ పెడతారు కాబట్టి నేను ఆ విషయం అంటే, సో అది చిన్నప్పటి నుంచే కూడా ఈ విధానం చెప్పేటువంటి విధానము చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు అవుతాయి. సో మీకు ఆల్రెడీ సైకాలజీలో మీకు అన్ని విషయాలు తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఓకే, దయచేసి చాలామంది కూడా జాగ్రత్తగా మీరు తెలుసుకోండి, ఓకేనా? సో మా పాపకి జస్ట్ ఇది 4th month వచ్చింది ఈరోజే, నిన్నే 4th month వచ్చింది అదండి. ఓకే, వెల్ మిత్రులారా, ప్రతి ఒక్కరికి మీ అందరికీ చాలామందికి అయితే నాకు తెలిసి అర్థమవుతుంది, ర్యాంకులు విడుదల, మీకు ర్యాంకులు విడుదలవుతున్నాయి చాలా స్పష్టంగా చెప్పాను. అలాగే దయచేసి చాలామంది ఏంటంటే మాకు వస్తాదా రాదా అని ఒక సందేహంలో ఉండిపోయారు. మీరు ఆ సందేహాన్ని అయితే కనుక మొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మీరు దయచేసి తీసేయండి. ఓకే, ఈరోజు మీకు మొదటి లిస్టులో అలాగే వెరిఫికేషన్ చేసే దగ్గర కొంత గందరగోళ పరిస్థితి ఉంది. నేను ఆ విషయాలను కూడా మరొక వీడియోలో నేను మీకు చాలా స్పష్టంగా చెప్తా.
కొంతమందికి ఇక్కడ జస్ట్ పాయింట్లోనండి, పాయింట్లో, ఎందుకంటే ఒక్క అర మార్కు పావు మార్కు తగ్గితే కనుక ర్యాంకులు ఇంచుమించుగా వందల్లో మారిపోయింది. ఇలా మారిపోవడంతో వాళ్ళకి ఏమైందంటే ఇప్పుడు అసలు ఎంత కష్టపడుతూ ఉన్నారు చాలామంది. అది దేనివల్ల వచ్చింది? నార్మలైజేషన్ ప్రభావం వల్ల ఉంది. సో చదవగలిగిన వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు ఎప్పుడైనా ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా పెట్టండి అంటారు, తప్పేం కాదు. నార్మలైజేషన్లో కొంతమందికి మార్కులు దాదాపుగా 2 మార్కులు, 3 మార్కులు, అర్ధ మార్కు, పావు మార్కులు మారిపోవడంతో చాలామంది అయితే కనుక ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇవి. ఇక కర్నూలు జిల్లాకి లిస్టులు రావు అని అనుకోకండి. ఏమంటే నేను చెప్తున్నా, దయచేసి 13 జిల్లాలకి కూడా ఇంకా మీకు కాల్ లెటర్స్ వస్తాయి. సో రిజర్వేషన్ క్యాండిడేట్లో వాళ్ళకి వస్తాయి. మీరు దయచేసి రత్నం సార్ చెప్పేది మీరు నిజంగా నమ్మితే సంతోషమే, లేకపోతే కనుక మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు రకరకాలుగా అనుకుని చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మీరు ఎప్పటికైనా ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకుంటే అంతేనండి, మంచిది. అర్థమైందా? నేను మీకు సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు మీకు హెల్ప్ చేయడానికే చూస్తాను. ఇక వందల మంది కాల్స్ చేస్తున్నారు, నేను మెసేజ్ పెడితే ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను. ఏమండి, ఒకవేళ వాళ్ళకి వస్తుంది అంటే వస్తుంది, అవకాశం ఉంది అంటే ఉంది, నేను చెక్ చేసి చూసి నేను చెప్తా. అదేనా? అది నాన్ లోకల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ నాకు తెలిసినంత వరకు నాన్ లోకల్ అభ్యర్థులు ఖచ్చితంగా అయితే కనుక కోర్టుకి వెళ్ళేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు, అదే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక సీటెట్ వాళ్ళు కూడా అలాగే ఉంది. ఎందుకంటే సీటెట్తో మా సీటెట్ మార్కులు మీరు కన్సైడ్ పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి మేము వాళ్ళు కూడా చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు మీరు ఆలోచించేయండి, ఒక్క పావు మార్కు అర మార్కు అని నేను చెప్తున్నా, అదేనా? సో ఇంకా కాల్ లెటర్స్ వస్తాయి, ఎవరో టెన్షన్ అయితే కనుక మీరు దయచేసి పడకండి. నాకు ఏదైనా అప్డేట్ ఉంటే నేను చెప్తా. ఇక ఒకవేళ మీలో ఎవరైనా సార్ నేను కొత్తగా మళ్ళీ ఇప్పటి నుంచి నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా అయితే కనుక నేను జాబ్ సాధించాలి అన్నటువంటి ఒక లక్ష్యాన్ని కలిగినటువంటి వాళ్ళైతే మనం చక్కగా చెప్తున్నాం అండి. ఏమంటే ఇప్పుడు ఈ రోజు వరకు చెప్తున్నా, మార్నింగ్ కూడా నా అభ్యర్థికి కాల్ లెటర్ వచ్చింది, నేను చెప్తున్నా కదా వచ్చింది. ఏలూరు SDT, Eluru SDT.
సో ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. ఇప్పటి వరకునండి నా బ్యాచ్లో 37 మందికి వచ్చి 37. మీకు నేను ఎప్పుడు కూడా వాళ్ళ ఫోటోలు అవి పెట్టను, కానీ నా స్టేటస్లోనే నేను పెడతాను, అందరి పెడతాను. అలాగే నా గ్రూపులో వాళ్ళకే నేను పెట్టుకుంటాను. మరి కొంతమంది ఇంకా ఇవ్వలే, ఇస్తే కనుక ప్రతి ఒక్కరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. రత్నం సార్ చెప్పింది ఏ విషయమైనా నేను వాళ్ళకి వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుంది అని చెప్తా, రాదు అంటే రాదు అని చెప్తా, అంతే. ఇప్పుడు నేను రాయలా, నేనేం అక్కడ సెలక్షన్ చేసేది నాది కాదు. కాకపోతే నేను రాసి చెక్ చేసుకుని, రెండు మీ ముందున్నటువంటి వాళ్ళే, మీ వెనకాల ఉన్న వాళ్ళే, మీ పోస్టులను బట్టి అన్నీ చెప్తా. ఇది మీరు ఆలోచన చేసుకోండి, అదేనా? అలాగే హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తాను సార్, నాకు సాధించాలని ఉంది. రోజుకి నేను నా గ్రూపు నోటిఫికేషన్ వచ్చే వరకు 3-4 గంటలు కేటాయించండి. ఆ తర్వాత నేను చెప్తా ఒక టాపిక్ వైజ్గా సిస్టమేటిక్గా నేను ప్రాక్టీస్, ఓన్లీ ప్రాక్టీస్, క్లాసులు కాదు. క్లాసులు కావాలంటే 1,00,000 రూపాయలు పెట్టుకుని నువ్వు ఎక్కడైనా జాయిన్, నాకు అనవసరం. నేను హార్డ్ వర్క్ చేస్తా, జాబ్ కావాలి నాకు, ప్రాక్టీస్ కావాలి, ప్రతి లైన్ టు లైన్ కావాలి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, హిందీ నాకు కావాలనుకుంటేనే జాయిన్. నేను ఇన్ని ముఖం మీదే చెప్తున్నా కదా, మీరు ఆలోచించుకోండి.